Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం క్లౌడ్లో Shared Responsibility Model అంటే ఏంటి అన్నది చూద్దాం. Shared Responsibility Model అంటే ఏంటి అంటే ఈ దీని ప్రకారం అంటే మనం అందరం ఏం చేస్తూ ఉంటామండి, రిసోర్సెస్ అన్నీ కూడా మనకు కావాల్సిన సర్వర్స్ కావచ్చు, స్టోరేజ్ సర్వర్స్ కావచ్చు, నెట్వర్కింగ్ సెటప్ కావచ్చు, ప్రతిదీ కూడా విర్చువల్గా క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ డేటా సెంటర్స్ నుంచి మనం తెచ్చుకుంటూ ఉంటాం. అంటే మనం కనెక్ట్ అయ్యి వర్క్ చేసుకుంటూ ఉంటాం రెంటల్ ప్లేసెస్లో. అంటే ఎవ్రీ మంత్ మనకి బిల్ వస్తూ ఉంటుంది, అది మనం పే చేస్తూ ఉంటాం. సో ఇలా మనం వాళ్ళ సర్వీసెస్ యూజ్ చేసుకుంటున్నప్పుడు వా ఒక సర్వీస్ ప్రొవైడర్గా వాళ్ళకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలాగే వాటిని మనం యూజ్ చేసుకుంటున్నప్పుడు మనకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో ఇవాళ వాటి గురించి మనం ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? Before we start with the class guys, మీ అందరికీ ఎప్పటిలాగే ఒక రిక్వెస్ట్, అందరూ మన టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి, వాట్సాప్ కమ్యూనిటీలో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? అలాగే మీకు ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ cloud computing channel at Gmail dot కామ్కి mail చేస్తే కుదిరినంత టైంలో నేను మీకు రెస్పాన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే, ఈ షేర్డ్ రెస్పాన్సిబిలిటీని మనము ఒక జనరల్ ఎగ్జాంపుల్తో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దామండి. సపోజ్ మీరు ఒక ఇంటిని రెంట్కి తీసుకుందామని చెప్పి అనుకున్నారండి. ఏదో ఒక లొకాలిటీలో మీకు ఆ ఇల్లు నచ్చింది అనుకుందాం. సో ఆ ఇల్లు మీకు నచ్చడానికి ముందర మీరేం చేస్తారు, ఆ ఇంటి సెక్యూరిటీ అనేది ఎలా ఉంది అనేది చూస్తారు. అంటే ఆ ఇంటి చుట్టూరా కాంపౌండ్ వాల్ ఉందా లేదా, దానికి ఒక స్ట్రాంగ్ గేట్ ఉందా లేదా, ఆ తర్వాత ఆ ఇంటికి డోర్స్, ఆ డోర్స్ స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటారు. ఇలా మీరు ఒక ఇంటిని రెంట్కి తీసుకోవడంలోనూ అలాగే మీకు ఒక టెనెంట్గా మీరు వెళ్తున్నప్పుడు ఓనర్కి కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలాగే యాజ్ ఏ టెనెంట్ మీకు కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇద్దరూ కలిపి కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే ఆ ఇల్లు అనేది సెక్యూర్డ్గా ఉంటుంది. లైక్ యాజ్ ఏ ఓనర్ ఆయన మీకు కాంపౌండ్ వాల్ కరెక్ట్గా ఉండి గేట్ ఉన్న ఒక ఇంటిని ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఆ ఇంటికి డోర్స్, వాటికి స్ట్రాంగ్ లాక్స్ ఇలాంటివన్నీ కూడా చేసి మీకు ఇస్తారు. అదే టైంలో మీరేం చేయాలి, ఇప్పుడు కాంపౌండ్ వాల్ ఇచ్చారు, దాని చుట్టూ ఫెన్సింగ్ ఉంది, అంతా ఓకే, అలాగే స్ట్రాంగ్ గేట్ ఉంది, లాక్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి సెక్యూర్గా మెయింటైన్ చేయాలంటే వాటిని ఎప్పటికప్పుడు, అంటే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళినా లోపలికి వస్తున్న వచ్చిన తర్వాత కూడా ఎప్పటికప్పుడు కాంపౌండ్ వాల్ గేట్ అనేది ఎప్పటికప్పుడు ప్రాపర్గా క్లోజ్ చేయాలి, ఓకే. అలాగే డోర్స్ ఉంటాయి, డోర్స్ కూడా అంతే, డోర్స్ మీకు ఉంటాయి, ఉన్నంత మాత్రాన సెక్యూరిటీ రాదు. దాన్ని ప్రాపర్గా మీరు క్లోజ్ చేస్తేనే బయట వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు లోపలికి రాకుండా ఉంటూ ఉంటారు మీ పర్మిషన్ లేకుండా. అదే టైంలో ఓనర్కి ఇంకా ఉండే రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, basic needs like current, water ఇలాంటి బేసిక్ ఫెసిలిటీస్ మీకు వాళ్ళు ప్రొవైడ్ చేయాలి.
అదే టైంలో మీరు చేయాల్సిన పని ఏంటి? ఆ కరెంట్ వాడుకుంటున్నందుకు అలాగే వాటర్ వాడుకుంటున్నందుకు మీరు టైం టు టైం బిల్స్ అనేవి పే చేయాలి. ఇలా ఓనర్, టెనెంట్ ఇద్దరూ కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని వాళ్ళు కరెక్ట్గా ఫాలో అయితేనే, ఫుల్ఫిల్ చేస్తేనే ఆ ఇల్లు అనేది సెక్యూర్డ్గా ఉంటుంది. ఓనర్ అనేవాడు కాంపౌండ్ వాళ్ళు ఇవ్వకపోయినా, డోర్స్ ప్రాపర్గా లేకపోయినా, మీరు వాటికి అంటే వీక్ డోర్స్ ఉన్నాయనుకోండి, మీరు లాక్ వేసినా ప్రాబ్లమ్ ఉపయోగం ఉండదు, గట్టిగా తంతంతే ఊడిపోతుంది, దొంగలు లోపలికి వస్తారు. అలాగే మీ ఇంటి ఓనర్ స్ట్రాంగ్గా ఉండే డోర్ పెట్టాడు, లాక్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కానీ మీరు ప్రాపర్గా దాన్ని క్లోజ్ చేయకపోతే ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేస్తారు. ఇలాగే ఉంటుందండి క్లౌడ్ అయినా కూడా అంతే. ఎక్కడో సర్వీస్ ప్రొవైడర్ ఒక డేటా సెంటర్ నుంచి మనకి ఆ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఏ సర్వరు, ఏ ఏ ఇతర నెట్వర్క్ సెటప్స్ ఏది కూడా మీకు ఫిజికల్గా అక్కడ హార్డ్వేర్ ఎక్విప్మెంట్స్ ఏవి కనబడవు. మీరు సర్వీస్ ప్రొవైడర్ని నమ్మి ఆ మీ రిసో రిసోర్సెస్ అన్నీ కూడా అక్కడ ప్రొ క్రియేట్ చేసుకుంటున్నారు, ఎవ్రీ మంత్ బిల్ పే చేస్తున్నారు. అలాంటప్పుడు మీకు మీ సర్వీస్ ప్రొవైడర్కి కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఓకేనా? ఇక్కడ నేను క్లౌడ్లో చెప్తున్నప్పుడు కొన్నిసార్లు ఏడబ్ల్యూఎస్ అనే మాట మాట్లాడినా ఇది ఓన్లీ ఏడబ్ల్యూఎస్ గురించి మాత్రమే కాదండి. క్లౌడ్లో ఏ సర్వీస్ అయినా సరే, అది A W S, Azure, G C P, Oracle cloud, ఇంకా ఏ క్లౌడ్ అయినా సరే ఈ షేర్డ్ రెస్పాన్సిబిలిటీ అనేది కామన్గా ఉంటుందన్నమాట అండి. మీకు అంటే in the cloud computing like A W S, both the service provider and you. ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ అంటే ఏ సర్వీస్ ప్రొవైడర్ అయినా తీసుకోండి. Okay, the customer and you are the responsible for the keeping the system secure and working correctly, but your responsibilities and A W S are different. Okay, మీరు అంటే customer and the service provider ఇద్దరూ కూడా సిస్టమ్స్ని సెక్యూర్గా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఓకేనా? అయితే ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీస్ వేరేగా ఉంటాయి, సర్వీస్ ప్రొవైడర్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వేరేగా ఉంటాయి అన్నమాట. ఎవరి పని వాళ్ళు చేయాలి అన్నది ఇక్కడ అర్థం అనమాట ఇక్కడ చూసుకుంటే. ఓకేనా? సో ఇక్కడ మనము సర్ ఒక సర్వర్ అనేది మీరు తీసుకున్నారండి. ఓకేనా? వాళ్ళ సర్వీసెస్ యూస్ చేసుకుని మీరు ఒక సర్వర్ తీసుకున్నారు, అది విర్చువల్ మిషన్ అనండి, ఇన్స్టెన్స్ అనండి, ఏదైనా క్లౌడ్ కంప్యూట్ ఇంజిన్ అనండి, ఏదైనా అనండి. దాన్ని మీరు యూస్ చేసుకుంటున్నప్పుడు మనకి సర్వీస్ ప్రొవైడర్ అనేవాడు ఏం చేయాలంటే security of the cloud, of the cloud అంటే సర్వీస్ ప్రొవైడర్ అనమాట. మనకి కావాల్సిన hardware, software, networking and data center infrastructure ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అనేది ఈ సర్వీస్ ప్రొవైడర్ ఎవరైతే ఆ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్ ఉన్నారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అవుతుందండి. అది మన కస్టమర్ రెస్పాన్సిబిలిటీ కాదు, మనకి ఎవరైతే ఆ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అన్నమాట.
ఇక్కడ సెక్యూరిటీ ఆఫ్ the cloud అంటే ఇక్కడ హార్డ్వేర్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడ మీ డేటా సెంటర్ రిలేటెడ్గా అలాగే మనకి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు వాటి ఆ సర్వర్స్ రిలేటెడ్గా ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్ రిసోర్సెస్ ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటికి కావాల్సిన సెక్యూరిటీ ప్రొ అనేదాన్ని అనేది మీకు సర్వీస్ ప్రొవైడర్ రెస్పాన్సిబిలిటీ అవుతుందండి. అదే టైంలో customer is not responsible for that, but security in the cloud after మీరు ఒక సర్వర్ కాన్ఫిగర్ చేసుకున్నారు, ఓకే, దానికి దాని ఫైర్వాల్ సెటప్ చేసుకోవడం, ఫైర్వాల్కి కావాల్సిన సర్వీస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కానీ ఆ ఫైర్వాల్ని సెక్యూర్గా మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత కస్టమర్ది అవుతుంది. దాన్ని కరెక్ట్గా కాన్ఫిగర్ చేసుకోవాలి, ఎవరెవరు నా సర్వర్స్ని కనెక్ట్ అవ్వచ్చు, ఓకే, ఏ ఏ ఏ లొకేషన్ నుంచి కనెక్ట్ అవ్వచ్చు, వాళ్ళ ఆఫీస్ నుంచే కనెక్ట్ అవ్వాలా, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి కనెక్ట్ అవ్వచ్చా, ఇలాంటివన్నీ మనం డిఫైన్ చేసుకుంటాం అనమాట ఆ ఫైర్వాల్లో. ఆ ప్రకారం మాత్రమే దాని యూసేజ్ అనేది చేయాలి, అది దాటి వెళ్ళకూడదు. అయితే అక్కడ ఫైర్వాల్ సెటప్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది సర్వీస్ ప్రొవైడర్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చేశారు. మీరు దాన్ని ఇష్టం వచ్చినట్లు మెయింటైన్ చేశారనుకోండి, అన్నీ ఓపెన్గా పెట్టేశారనుకున్నా అది మీ ప్రాబ్లం అవుతుంది, సర్వీస్ ప్రొవైడర్ ప్రాబ్లం అవ్వదు. ఓకే, అక్కడ ఏదైనా ఇష్యూ వచ్చినా మీరు సర్వీస్ ప్రొవైడర్ని క్వశ్చన్ చేయలేరు. ఓకేనా? అలాగే సెక్యూరిటీ ఇన్ the cloud అంటే సెక్యూరిటీ ఇన్ the cloud అంటే ఇప్పుడు చెప్పాను కదా, మీరు ఒక ఫైర్వాల్ సెటప్ లాంటిది తీసుకున్నారు, మీరు అక్కడి నుంచి బాధ్యత మీది, మీరు చేయలేదు అంటే అది మీ ప్రాబ్లం అవుతుంది అనమాట. అట్లా ఇద్దరికీ కూడా రెస్పాన్సిబిలిటీ షేరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే ఉంటారో ఆ సర్వీస్ ప్రొవైడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతవరకు ప్రొవైడ్ చేస్తే మిగిలింది టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత మనదనమాట. అంటే ఇప్పుడు డేటా ఉందండి, డేటా ఎన్క్రిప్షన్ కోసం వాళ్ళు కేఎంఎస్ అనే service particularly in the A W S A W S provide చేస్తుంది. దాన్ని యూజ్ చేసుకుని డేటాబేస్లో డేటా స్టోర్ చేసుకుంటున్నప్పుడు సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లైక్ పాస్వర్డ్స్ ఇలాంటివి, వాటిని ఎన్క్రిప్ట్ చేసి మాత్రమే మీరు డేటాబేస్లో స్టోర్ చేయాలి ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకెళ్ళి. లేదు అనుకోండి, ఆ డేటాబేస్ యాక్సెస్ ఉన్న ఎవరికైనా సరే యూజర్స్ పాస్వర్డ్స్ అనేవి ఈజీగా కనబడిపోతాయి. సో అలా కనబడకూడదు అంటే దాన్ని ఎన్క్రిప్ట్ చేయాలి. ఆ ఎన్క్రిప్షన్ కోసం సర్వీస్ అనేది ఏడబ్ల్యూఎస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మీది. ఓకేనా? అలాగే వాల్యూమ్స్ లేకపోతే స్టోరేజ్లో మీరు స్టోర్ చేసుకునే ఫైల్స్ ఇవన్నీ కూడా మీరు ఎన్క్రిప్ట్ చేసుకోవడానికి కంప్లీట్ సర్వీస్ అనేది సర్వీస్ ప్రొవైడర్ ఇస్తున్నప్పుడు దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మీదవుతుందన్నమాట. అలాగే డేటా అనేది లేకపోతే ఒక సర్వర్లో మీరు ఏదైనా ఒక వెబ్సైట్ లాంటిది హోస్ట్ చేశారు, మీ టార్గెటెడ్ పీపుల్ ఎవరు, మీరు ఒక తెలుగు వెబ్సైట్లో ఒక న్యూస్ మ్యాగజైన్ లాంటిది చేశారనుకోండి, మీకు ఎక్కువ వ్యూవర్షిప్ ఎక్కడి నుంచి వస్తుంది, మన తెలుగు స్టేట్స్ నుంచి వస్తుంది. అలాంటప్పుడు మీ సర్వర్స్ని ఎక్కడ కాన్ఫిగర్ చేసుకోవాలి, తెలుగు వెబ్స్ వెబ్స్ ఒక మ్యాగజైన్ లాంటిది ఏదో మీరు స్టార్ట్ చేసి మీ వెబ్సైట్ని పట్టుకెళ్ళి, అంటే ఇక్కడ వెబ్ సర్వర్ అనే వెబ్సైట్, ఇక్కడ ఒక వెబ్ సర్వర్లో మనం వెబ్సైట్ హోస్ట్ చేస్తాం. ఆ వెబ్సైటే తెలుగు. ఇప్పుడు Eenadu dot com, Eenadu dot net, Sakshi dot com ఇవన్నీ ఉన్నాయనుకోండి, అవేంటి news papers, digital news papers. వాటిని తీసుకెళ్ళి ఎక్కడ హోస్ట్ చేస్తే ఎక్కువ ఫాస్ట్గా మనందరికీ కనిపిస్తాయి? మన తెలుగు స్టేట్స్లో ఉన్న సర్వర్స్లో, మనకి జియోగ్రఫికల్గా దగ్గరగా ఉన్న సర్వర్స్లో మనం హోస్ట్ చేసామనుకుంటే అవి మనకి ఫాస్ట్గా యాక్సెస్ అవుతాయి. అలా కాకుండా ఏ అమెరికాలోనో కెనడాలోనో పెట్టారు అంటే జియోగ్రఫికల్గా మనకి డిస్టెన్స్ ఎక్కువ, ఆటోమేటిక్గా లేటెన్సీ అనేది మీకు అవి అవైలబిలిటీలో ఉండే లేటెన్సీ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఏంటి, మీకు కావాల్సిన లొకేషన్స్ని మనకి ప్రొ మనకి దగ్గరగా ఉండే లొకేషన్స్ని ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత సర్వీస్ ప్రొవైడర్ది. వాటిల్ని మనం జాగ్రత్తగా వాడుకుని మనకి ఎక్కడుంటే ఫాస్ట్గా యాక్సెస్ అవుతుంది అన్న డెసిషన్ తీసుకుని వాడుకోవాల్సిన బాధ్యత కస్టమర్ are client ఎవరైతే ఉంటారో వాళ్ళదవుతుంది అనమాట. మీరు ఎక్కడో అమెరికాలో పెట్టుకుని ఇక్కడ నా యూజర్స్కి ఫాస్ట్గా యాక్సెస్ కావట్లేదు అంటే దానికి సర్వీస్ ప్రొవైడర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేడు. అలాగే యూజర్స్ అండ్ their identity, ఎవరు ఏ యూజర్ ఏ సర్వీస్ని ఎంతవరకు యాక్సెస్ చేయొచ్చు చెయ్యాలి అని డెసిషన్ తీసుకోవడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనకి సర్వీస్ ప్రొవైడర్ ప్రొవైడ్ చేస్తాడు. కానీ మనం ఏ యూజర్ పడితే ఆ యూజర్కి కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్ పర్మిషన్స్ ఇచ్చేయడము, లేకపోతే ప్రతి సర్వీస్ రిలేటెడ్ ఫుల్ యాక్సెస్ ఇచ్చేయడము అలాంటివి చేసామనుకోండి, అది తప్పెవరిదవుతుంది? మనదవుతుంది, సర్వీస్ ప్రొవైడర్ది కాదు. ఒక యూజర్ ఏ సర్వీస్ ఎంతవరకు వాడుకోవచ్చు అన్నది ఖచ్చితమైన డెసిషన్ మనం తీసుకోవాలన్నమాట. ఓకే, ఆ ప్రకారం ఆ యూజర్స్ వర్క్ చేయాలి అంతే. అంతే తప్ప ఆ యూజర్కి ఫుల్ యాక్సెస్ ఇచ్చేసి వాళ్ళు ఏదైనా తప్పు చేశారంటే అరే రే సరిగ్గా లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా ప్రొవైడ్ చేయలేదు అంటూ మీరు క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్ని నిందించలేరు అనమాట. అట్లా ఏదైనా సరే ఇప్పుడు దాన్ని ఏమంటారంటే లీస్ట్ ప్రివిలేజ్ పాలసీ అంటారు. ఏ యూజర్కి ఏ సర్వీస్ ఎంతవరకు అవసరమో అంతవరకే ఇవ్వాలి, అది దాటి ఇవ్వద్దు అనమాట. Okay, that is called shared responsibility model. ఇంకా చాలా టాపిక్స్ మాట్లాడుకోవచ్చు దీంట్లో మనం మాట్లాడుకుంటే, కాకపోతే దీని గురించి తెలుసుకోవాలంటే షేర్డ్ రెస్పాన్సిబిలిటీ మోడల్ అంటే ఏంటి, ఏ సర్వీస్ రిలేటెడ్గా క్లయింట్కి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, సర్వీస్ ప్రొవైడర్కి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అన్నది మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిన విషయం. ఓకేనా guys, that's all about the shared responsibility model. ఇప్పుడు మనం దీన్ని ఏడబ్ల్యూఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసామనుకోండి, వాళ్ళు ప్రొవైడ్ చేయాల్సిన hardware, regions, availability zones, edge locations ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. అలాగే మనకి డేటాబేస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఎన్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తారు, స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తారు, నెట్వర్కింగ్ సెటప్ ప్రొవైడ్ చేస్తారు. మీరు వాటిని కరెక్ట్గా వాడుకోవాలి. ఏడబ్ల్యూఎస్కి ఉండే రెస్పాన్సిబిలిటీస్ మనం మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసుకోవడానికి దానికి కావాల్సిన ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ మనకి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది. దాన్ని సమర్థవంతంగా వాడుకోవాల్సిన బాధ్యత కస్టమర్ది. మీరు లూజ్ లూజ్గా మీ రెస్పా మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకున్నారనుకోండి సెక్యూరిటీ పరంగా, దానికి ఏడబ్ల్యూఎస్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు కదా. ఓకే, అది మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఓకే, ఇలా ప్రాపర్గా మనం మెయింటైన్ చేస్తేనే సెక్యూరిటీ పరంగా అంతా బెస్ట్ ఉంటుంది, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. Okay guys, that's all about this shared responsibility model. Thank you so much for listening. Next వీడియోలో మరిక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.